Hello hello friends, welcome back. ఈరోజు బుద్ధ పూర్ణిమ. ఆ సందర్భంలో బుద్ధుడి ప్రస్తావన ఉన్నటువంటి ఒక ఇంగ్లీషు నవలని మీకు పరిచయం చేస్తాను. అది చాలా ప్రసిద్ధమైనటువంటిది. దాన్ని రాసినది హెర్మన్ హెస్సి అని చెప్పి ఒక జర్మన్ రైటర్. పంతొమ్మిది వందల ఇరవై రెండులో రాశాడు ఆయన. అది చాలా భాషల్లోకి తర్వాత తర్జుమా అయింది. సినిమా కూడా తీయబడ్డది. చాలా ప్రఖ్యాతి చెందినటువంటి ఒక జర్మన్ రైటర్ మన మరి తూర్పు దేశాలకు సంబంధించినటువంటి ఒక ఆత్మాన్వేషణకి సంబంధించినటువంటి ఒక టాపిక్ని ఎత్తుకొని నవల రాయటం అనేది చాలా అరుదైన సంఘటన అని చెప్పాలి. దానిని చదివిన తర్వాత నా అభిప్రాయాలు పంచుకోవాలి అని చెప్పి అనిపించి దాని గురించి మాట్లాడదలుచుకున్నాను. జర్మన్ రచయిత హెర్మన్ హెస్సి పంతొమ్మిది వందల ఇరవై రెండు ప్రాంతంలో వెలువరించిన సిద్ధార్థ నవల పేరేమిటి? సిద్ధార్థ. సిద్ధార్థ నవల అదే పేరుతో ఆంగ్లంలో కూడా అనువదింపబడటంతో చదివే అవకాశం నాకు లభించింది. హెర్మన్ హెస్సీని జర్మన్ స్విస్ రచయితగా తరచూ ఉటంకిస్తుంటారు. తను జర్మనీలో పుట్టినప్పటికీ తల్లి వైపు మూలాలు స్విట్జర్లాండ్లో ఉండటం, చివరి దశలో అదే దేశంలో చనిపోవటం వల్ల అలా భావించటంలో తప్పులేదు. కానీ ఆయన రచనా వ్యాసంగం అంతా జర్మన్ భాషలోనే సాగింది. ఏ యూరోపియన్ భాషలో ఎన్నదగిన రచన వచ్చినా అది శరవేగంతో ఇంగ్లీష్లోకి, ఇతర ప్రపంచ భాషల్లోకి అనువాదమైపోతుంది. సిద్ధార్థ అనే ఈ నవల పేరు చూసి ఇది బుద్ధుని గురించి రాసింది అనుకుంటే పొరపాటు. పైగా కవర్ మీద బుద్ధుని బొమ్మ కూడా ఉంటుంది. అయితే బుద్ధుని పాత్ర ఉంటుంది. కథానాయకుడైన సిద్ధార్థ తన పరివ్రాజక జీవితంలో ఒకసారి బుద్ధుడిని చూస్తాడు. అతని అనుయాయులతో కూడా మాట్లాడతాడు. అంతే. ఈ నవలలో మరెక్కడా బుద్ధుడు మనకు కనిపించడు. కానీ ఆయన బోధనలు ఆనాటి ప్రజల్లో కలిగించిన ప్రభావాన్ని మనం అనుభూతి పొందుతాం. అది వివిధ పాత్రల ద్వారా. సిద్ధార్థ ఒక బ్రాహ్మణ యువకుడు. చిన్నతనం నుంచి పూజాధికాలు, ఇతర వైదిక కార్యక్రమాల్లో కాలం గడుపుతుంటాడు. తన జీవితంలో ఏదో వెలితి, అసలైన జ్ఞానకాంతి తనలో ప్రవేశించలేదని, ఇంకా ఏదో నేర్చుకోవాలి అని అరణ్యంలోకి వెళ్ళి శ్రవణులతో కలిసిపోతాడు. ఇంగ్లీష్ భాషలో సమాన అని చెప్పేసి అన్నాడు ఆ రచయిత ఆయన హెర్మన్ హెస్సి గారు. సమానులు అనే మాటకి భౌతిక జీవితాన్ని నిర్జేసి నిర్జించి అన్వేషణలో సన్యాసిగా మారిన వారు అని చెప్పి అర్థం.
కొన్ని ఏళ్ళు గడిచిన తర్వాత సిద్ధార్థకి ఇంకా అసంతృప్తి పెరుగుతుంది. ఇది తన దారి కాదు అనిపిస్తుంది. అయితే వాళ్ళతో ఉన్నప్పుడు కొన్ని విద్యలు నేర్చుకుంటాడు ఈయన. తనతో పాటు గోవింద అనే మిత్రుడు కూడా ఉంటాడు. ఓసారి గౌతముడిని అంటే బుద్ధుడిని ఈ మిత్రులు ఇద్దరు చూస్తారు. ఆయన శిష్యులతో మాట్లాడుతున్నప్పుడు ఆ ఇద్దరు గొప్ప గౌరవంతో ఆయన్ని ఆలకిస్తారు, ఆయన చెప్పే మాటల్ని. గోవింద ఆ బౌద్ధ సన్యాసులతో ఉండిపోతాడు. కానీ సిద్ధార్థ మాత్రం లేదు, నేను ముందుకు సాగిపోతాను, నేను తెలుసుకోవాల్సింది ఇంకా ఏదో ఉంది అని వెళ్ళిపోతాడు. అలా తను నడిచి నడిచి ఓ పట్టణానికి చేరుకుంటాడు. అక్కడ కమల అనే వేశ్యని చూస్తాడు. ఆమె చాలా ధనవంతురాలు, రాజస్థానంలో ఉంటుంది. సిద్ధార్థ తనకి ప్రేమ విద్యను నేర్పించమని ఆమెను కోరుతాడు. ఆమె నవ్వి, నీలాంటి సన్యాసుల్ని నా ఇంటిలోకి రానివ్వటమే గొప్ప, అయినా నీలో ఏదో ఉంది నేర్పించుతాను, కానీ నువ్వు ముందు ధనం సంపాదించటం నేర్చుకో, మంచి వస్త్రాలతో దర్జాగా నా దగ్గరికి రా, అప్పుడు చూస్తాను అంటుంది. అలా అని ఆమె కామస్వామి అనే వర్తకుడి దగ్గర ఇతన్ని సహాయకునిగా నియమిస్తుంది. వ్యాపారం జరిగే పద్ధతిని, మనుషుల ప్రవర్తనని గమనిస్తూ మనుషులకి వయస్సు పెరిగినా మనసులో పెద్దగా పరిణామం జరగట్లేదని చిన్నపిల్లల చేష్టలే అని భావిస్తుంటాడు. నష్టానికి విపరీతంగా కుంగిపోవటం, లాభానికి విపరీతంగా పొంగిపోవటం వింతగా అనిపిస్తుంది. తను సమానులతో ఉండి అన్ని పరిస్థితుల్లోనూ మధ్య మార్గంగా ఉండటం అలవాటు చేసుకున్నాడు. కామస్వామితో ఇదే అంటాడు, మనిషి అలా అనుభూతి చెందకపోతే ఎలా బ్రతకగలడు అని ఆ కామస్వామి ఒక మాట అంటాడు. నీకు నా ఆస్తిలో పావు భాగం రాసిస్తున్నాను, దాన్ని ఉపయోగించు, నీ తెలివితో లాభాలు తెస్తావా లేదా పోగొడతావా నీ ఇష్టం అని ఆ విధంగానే రాసిస్తాడు. మొదట్లో ఎలాంటి రాగద్వేషాలు లేకుండా వ్యాపారం చేసినా పోను పోను ఒక అసలు సిసలు వ్యాపారంలా మారిపోతాడు సిద్ధార్థ. నష్టం వచ్చినప్పుడు కసిగా లాభాలు సంపాదించటం, లాభాలు రాగానే బాగా ఆనందించటం మొదలవుతుంది. కమల దగ్గరికి వెళ్తాడు. ఆమె కూడా తనకి ప్రియురాలుగా మారిపోతుంది. ప్రేమలో అన్ని పట్లు నేర్పిస్తుంది. ఇవన్నీ చేస్తూనే తన మనస్సుని, దాని మార్పుల్ని వేరే మనిషిలా గమనిస్తుంటాడు. తాగుడు, జూదం కూడా మొదలవుతుంది. చివరికి ఉన్న ఆస్తి అంతా పోయి బికారి అవుతాడు. మిత్రులు అనుకున్న వాళ్ళు కూడా ఎవ్వరు కూడా అప్పు ఇవ్వరు. అసలు తన మొదటి స్థితి ఇదే కదా, ఎందుకు అనుకోవటం అని ఎంత సముదాయించుకున్నా బాధ ఆగుతాం. ఆత్మహత్య చేసుకోవాలని ఒక నది దగ్గరికి వస్తాడు. అక్కడ పడవ నడిపే వాసుదేవ అనే వ్యక్తి ఇతన్ని రక్షించి చేరదీస్తాడు. అతను నది ఒడ్డున ఒంటరిగా ఒక చిన్న గుడిసెలో నివసిస్తూ ఉంటాడు.
తను కూడా అక్కడే కాలం గడుపుతూ వాసుదేవ సాంగత్యంలో ప్రకృతిని, ముఖ్యంగా ఆ నదిని ఆస్వాదిస్తూ మాట్లాడుతూ ఏ విధంగా తను ఇన్నాళ్ళ నుంచి వెతుకుతున్నాడో ఆ జ్ఞానాన్ని పొందుతాడు. నవల్లోని చాలా పేరాలు సింబాలిక్గా ఒక్కొక్క జీవితపు పొరని రకరకాల సంఘటనల ద్వారా చూపిస్తూ లోతైన అర్థాన్ని ఈ నవల ద్వారా రచయిత మనకి నర్మగర్భంగా తెలియజేస్తుంటాడు. బౌద్ధ ధర్మాన్ని, వేదాంత ధోరణిని హెర్మన్ హెస్సి బాగా మరి చదివాడనే ఆలోచన మనకు కలుగుతుంది. కమల ద్వారా కలిగిన కొడుకు సిద్ధార్థని కలవటం, ఆ తర్వాత జరిగే సన్నివేశాలు మెలోడ్రామాను తలపిస్తాయి. ఈ నవల ఆధారంగా పంతొమ్మిది వందల డెబ్బై మూడులో హిందీలో శశి కపూర్ హీరోగా ఓ సినిమా తీశాడు. ఇండో అమెరికన్ టెక్నీషియన్స్ పనిచేసిన ఈ సినిమాకి కాన్రాడ్ రూక్స్ దర్శకత్వం వహించాడు. రిషికేశ్లోను భరత్పూర్ ప్యాలెస్లోను చిత్రీకరణ జరిగిన ఈ సినిమాలో న్యూడ్ సీన్లు ఉన్నాయని కొన్ని సీన్లు కత్తిరించారు. ఆ తర్వాత పంపిణీలో కూడా ఏదో తేడా వచ్చి కొన్ని రోజులు ఆగిపోయింది, కొన్ని సంవత్సరాలు. ఆ తర్వాత రిలీజ్ అయినట్టుంది దూరదర్శన్లో. నిజానికి ఈ పుస్తకం గురించి ఇంకా చాలా రాయవచ్చు, కానీ రచయిత చేసిన తాత్విక ఆలోచనలు ఎలాంటి పదాల్లో చెప్తే బాగుంటుంది అని చెప్పి ఆలోచిస్తే ఇంకా కొన్ని పేజీలు రాయవలసి ఉంటుంది. కానీ సమయాభావం వల్ల ఇక్కడ ఆప్ చేస్తున్నాను. ఇది ఎవరికి వాళ్ళు చదివి అర్థం చేసుకోవాల్సినటువంటి ఒక గొప్ప నవల. ఒక వెస్టర్న్ రైటర్ మన ఈస్టర్న్ థాట్ని ఇంత గొప్పగా విశ్లేషణ చేసి కొన్ని పాత్రల ద్వారా ఒక నవల రాయటం చాలా గొప్ప విషయం. చాలా మరి వాళ్ళ యొక్క మేధస్సుని తెలియవస్తుంది హెర్మన్ హెస్సి యొక్క ఆలోచన ధోరణిని, వాళ్ళ బ్రాడ్ హార్ట్ని. ఒకసారి వీలైతే చదవండి. ఈ నవలని ఆయన రెండు పార్ట్లుగా చేసి ఒక పార్ట్ని రోమైరోలాకి అంకితం ఇచ్చాడు, ఇంకో పార్ట్ని ఇంకో మిత్రుడికి అంకితం ఇచ్చాడు. మీకు అందుబాటులో ఉంటే చదవండి. విశాలాంధ్రలో కానీ, నవోదయ, నవచేతన ఎక్కడైనా సరే ఇది లభించే అవకాశం ఉంది. ఇంగ్లీషు అయితే అమెజాన్లో తప్పనిసరిగా లభిస్తుంది. తెలుగు అనువాదం మాత్రం మన తెలుగు పబ్లిషర్స్ దగ్గర లభించే అవకాశం ఉంటుంది. Okay, thank you very much for being with me. Have a nice day.